ఈ నెల ఇరవై మూడున జహీరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనను పురస్కరించుకుని చేపట్టిన ఏర్పాట్లను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. గురువారం జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ కుమార్ షట్కర్, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, రాష్ట్ర సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి, ఎస్పీ పారితోష్ పంకజ్ తో కలిసి హెలీప్యాడ్, బసవేశ్వర విగ్రహం, నిమ్స్ రోడ్, కేంద్రీయ విద్యాలయ భవన్, బహిరంగ సభా స్థలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ మాట్లాడారు. హెలీప్యాడ్ పనులు, ప్రజావేదిక, సభావేదిక, వీఐపీ గ్యాలరీ, మీడియా గ్యాలరీ, వాహనాల పార్కింగ్ పనులు, రూట్ల వారీగా ఏర్పాట్లు చేసిన పార్కింగ్ ప్రణాళిక వివరాలు, గ్రీనరీ, స్టేజ్ ఏర్పాట్లు, స్టేజ్ అలంకరణ, పరిశుభ్రత, మిషన్ భగీరథ తాగునీరు, టాయిలెట్స్ పనులు పూర్తయ్యాయన్నారు. సభకు హాజరయ్యే ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, మాధురి, ఇన్ఛార్జ్ చంద్రశేఖర్, రాష్ట్ర కాంగ్రెస్ నేత ఉజ్వల్ రెడ్డి, తన్వీర్, గ్రంథాలయ చైర్మన్ అంజయ్య, ఆర్టీఓలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.